ఓం గం గణపతే నమః. వక్రతుండాయ ఓం గం చక్రప్రసాదాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. నా వీడియోలు చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారములు. ప్రతి గత వీడియోలో శుక్ర మహాదశ, శని మహాదశ, గురు మహాదశ, రవి మహాదశ గురించి వివరించాను. ఈరోజు బుధగ్రహ మహాదశ జాతకులు మా వారి యొక్క మహాదశ గురించి మీకు వివరిస్తాను. అవి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు బుధగ్రహ బుధగ్రహం అంటే ఈ చేతిలో ఈ విధంగా చిటికిన వేలు కింద ఈ స్థానం అది బుధస్థానం. బుధస్థానం అనగానే వ్యాపార స్థానం. ఈ వ్యాపార స్థానం, ఆరోగ్య స్థానం. ఈ స్థానాలలోకి ఆరోగ్య రేఖ వస్తుంది. అంటే ఆరోగ్యానికి వ్యాపారానికి లింక్ ఉంటుంది ఈ స్థానం. ఈ రేఖ అంటే ఇక్కడ ఏ రేఖ బయలుదేరి బుధస్థానం వస్తే అది ఆరోగ్య రేఖగా భావించాలి, వ్యాపార రేఖగా భావించాలి. అటువంటప్పుడు ఒక్కోసారి విద్యారేఖ కూడా భావించాలి. విద్యారేఖ విద్యారేఖ ఆరోగ్య రేఖ అనేటువంటి పేర్లు ఉంటాయి. ఇది మొత్తానికి అది వ్యాపార స్థానం. ఇది విద్యా వ్యాపారమా లేకపోతే ఆరోగ్య మెడికల్ వ్యాపారం అనేటువంటిది ముందు ముందు మీకు రేఖల ద్వారా తెలియజేస్తాను. ఇప్పుడు బుధగ్రహ జాతకులు, బుధగ్రహ మా జాతకుల గురించి వివరిస్తాను. బుధస్థానంలో ఎప్పుడు కూడా నిలువు రేఖ ఉంటే, ఎత్తుగా ఉంటే బుధగ్రహ జాతకులుగా భావించాలి. అది బుధగ్రహ జాతకులు మే మూడో వారం నుండి జూన్ ఇరవై మూడో వారం వరకు మరియు ఆగస్టు మూడో వారం నుండి సెప్టెంబర్ మూడో వరకు మధ్యకాలంగా శుభదాయక సంవత్సరం. అటు ఒకరోజు అటు ఇటులో ఉండొచ్చు. అంటే మూడో వారం మూడో వారం నెల రోజులు శుభ శుభకాయ శుభదాయకమైన సంవత్సరాల్లో పుట్టిన వాళ్ళు, శుభదాయకమైనటువంటి తేదీల్లో పుట్టిన వాళ్ళు బుధగ్రహ జాతకులు. వీరు బుధగ్రహ జాతకులు పుష్టిగా పొట్టిగా ఉండే వాళ్ళలో బుధగ్రహ జాతకులుగా ఎక్కువగా ఉంటారు. లోతు నేత్రములు ఎక్కువగా ఉంటాయి, సన్న పెదవులు ఉంటాయి, బలిష్ట మెడ ఉంటుంది, విశాల వక్షస్థలం ఉంటుంది, శ్యామలశాయి రంగుతో ఉంటారు. చిటికిన వ్రేలు మిగిలిన వ్రేళ్ళ కంటే ఉన్నతంగా ఉంటుంది, పొడవు మనుదేరు ఉంటుంది. మీ యొక్క బుధగ్రహ జాతకులు మీరు కాదో చూసుకోండి. శుభచిహ్నాలు కనుపులు ఉంటాయి. శుభ శుభ చిహ్నములతో కూడినటువంటి కనుపులు ఉంటాయి. ఐదు, పదిహేను, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై ఎనిమిది, అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వీళ్ళు యోగ కాలము, లాభకాల కాలంగా వీళ్ళు చెప్పొచ్చు. అంటే ఆ సంవత్సరాల్లో వీళ్ళకి అంటే అదృష్ట నంబర్ వచ్చి ఐదు. కోల మోహము, మంచి గ్రహణ శక్తి, వాద ప్రత్య వాదములలో ఎదుటివారిని మించిపోయే వాళ్ళు బుధగ్రహ జాతకులు. జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండేది బుధగ్రహ జాతకులు. తొందర పనుల్లో ఉన్నట్లు కనిపించుట వీరి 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 జీవితంలో కనిపించును. వైద్యము, గణితము, యంత్ర మంత్రాంగము, వ్యాపార లాభముకు కుటుంబంలోని వారిపై అనురాగం ఎక్కువ, జ్ఞాన మార్గమునకు ప్రయత్నించే వాళ్ళు బుధగ్రహ జాతకులు. వ్యాధులు, ఊపిరితిత్తులు, నరములు, చేతులకు వచ్చే వ్యాధులు వీరికి ఎక్కువగా ఉంటాయి. అజీర్తి, పచ్చివాతము, నాలుక, ముక్కు, కళ్ళు రుగ్మతలు ఎక్కువ ఉంటాయి. బాల్యంలోనే వివాహము, మానసిక సౌఖ్యము, కపట నాటకములకు వెనుదీయని వాళ్ళు బుధగ్రహ జాతకులు. అంటే వ్యాపారాలు చేస్తారు కదా, కపట నాటకాలు, కపటం అనేటువంటిది ఉంటుంది. సెక్రటరీ సెక్రటరీ రిజిస్ట్రార్లు, బస్సు డ్రైవర్లు, గుమస్తా విధులు, గుమస్తా ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు, పుస్తక విక్రేతలు, ముద్రణాలయంలో పనిచేసేవాళ్ళు, ప్లాన్లు గీసేవాళ్ళు ఎక్కువగా బుధగ్రహ జాతకులు ఉంటారు. వ్యాపార విధానము, న్యాయం వాదులు, న్యాయవాదులుగా భార్యను ఆదరించే వాళ్ళు ఎక్కువగా బుధగ్రహ జాతకులు ఉంటారు. శాస్త్ర శాస్త్ర పరిచయము, భాషా జ్ఞానము, గవర్నమెంట్ ఆఫీసు, మత పీఠాధిపతుల్లో ఎక్కువగా బుధగ్రహ జాతకులు ఉంటారు. ఎత్తుకు పై ఎత్తు, చదరంగ మాటల్లో ప్రావీణ్యత ఎక్కువగా ఉంటుంది బుధగ్రహ జాతకులకు. అదేవిధంగా బుధ వ్యక్తులకి సంబంధించిన ఫలాలు ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన స్త్రీ పురుషులకు బుధుడు అధిపతిగా ఉంటాడు. ఇప్పుడు ఇందాక చెప్పిన ఏ గ్రహాన్ని గురించి చెప్పినప్పుడు ఆ గ్రహం వారి యొక్క అధిపతిగా భావించాలి. అదృష్ట సంఖ్య ఐదు. వ్యాపార వ్యవహారముల యందు మంచి ప్రజ్ఞ ఉంటుంది. ఎడిటరు, జ్యోతిష్యం, వైద్యం, గణితం, గ్రంథకర్త, ఇంజనీరింగ్ శాఖ, రెవెన్యూ శాఖల్లో పనిచేయ వాళ్ళు ఎక్కువగా బుధగ్రహ జాతకులు ఉంటారు. వ్యాపార లాభం, వివిధ భాషా పరిచయం అంటే ఎక్కువ భాషలు వచ్చేవాళ్ళు కూడా బుధగ్రహ జాతకులు ఉంటారు. ఉపన్యాసకులుగా అయ్యే శిష్యులు, ఉపన్యాసకులు ఎక్కువగా బుధగ్రహ జాతకులు ఉంటారు. కోపం ఎక్కువ ఉండేది బుధగ్రహ జాతకులకి. తొందరపాటు వలన నష్టములు పొందడు పొందే సూచనలు ఎక్కువగా ఉంటాయి కూడా జాగ్రత్త. దైవభక్తి తక్కువ, వ్యాపారస్థ ఆలోచన ఎక్కువ. భూగోళ, ఖగోళ, సాంఘిక కార్యముల పట్ల ఉండవలసిన వ్యక్తుల్లో బుధగ్రహ జాతకులు. పుణ్యక్షేత్ర సంచారము, పురాణ కాలక్షేపం ఇష్టపడే వాళ్ళు కూడా బుధగ్రహ జాతకులు ఉంటారు. బుధగ్రహ బుధుడు బుధవారము, శుక్రవారములు అదృష్ట వారాలుగా ఈ బుధగ్రహ జాతకులు చెప్పాలి. అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై నాలుగు తేదీలు పుట్టిన వారికి బుధ శుక్రవారంలో తేదీల్లో ఏదైనా మంచి పని చేస్తే అదృష్టంగా భావించాలి. వ్యతిరేక వారాలు తేదీలు వచ్చేసి రెండు, ఏడు, పదకొండు, పదహారు, ఇరవై వ్యతిరేక తేదీలు. జ వీళ్ళు ధరించాల్సినటువంటి రాయి ఆకుపచ్చ, జాతి ఆకుపచ్చ అంటే రకరకాలు ఉంటాయి. జాతి ఆకుపచ్చ ధరించిన యెడల వీరికి అదృష్టం కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. రవి బుధ దశలు యోగించే సూచనలు ఉన్నాయి. రవి దశ బుధ దశలు బాగా యోగించును. వ్యాపారము, కాంట్రాక్టర్ల వల్ల కూడా లాభం వస్తుంది. ఆస్తులు లభించే సూచనలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. జూను, సెప్టెంబర్, డిసెంబరు అశుభ సంవత్సర నెలలుగా భావించాలి. జూను, సెప్టెంబర్, డిసెంబరు అశుభ నెల అంటే కలిసి రాని నెలలు. విద్యా పరీక్షల్లో జయము జయము వచ్చేసి పదవి పద పదమూడు, పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ముప్పై రెండు తేదీలు విద్యా పరీక్షల్లో జయం వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యా విఘ్నం వచ్చేసి పదహారో సంవత్సరంలో విద్యా విఘ్నం బుధగ్రహ జాతకులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే మీకు నెట్టుకుపోవచ్చు. అనుకూల అనుకూలం వచ్చేసి ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది, డెబ్బై ఏడు సంవత్సరాలు అనుకూల సంవత్సరాలుగా భావించాలి. అనుకూల కాలం ఇంకా బాగా అనుకూల కాలం ముందు చెప్పినవి. ఇప్పుడు అనుకూలం ఒకటి, ఆరు, పది, పదిహేను, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఏడు, నలభై, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అనుకూల కాలం. బాగా అనుకూల కాలం, అనుకూల కాలం రెండు చెప్పాను మీకు. యా అదేవిధంగా మార్పులు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఎనిమిది, నలభై ఒకటి, నలభై ఏడు, యాభై, యాభై ఆరు, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరాల్లో మా జీవితంలో మార్పులు వస్తాయి. అంటే వ్యాపారరీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో కొద్దిగా మార్పులు వచ్చే సూచనలోనే ఆస్తి తీసి అడుగు వేయండి. ఆస్తి నష్టం వచ్చి ముప్పై రెండవ సంవత్సరంలో, అంటే గతంలో అనుకూల కాలం ముప్పై రెండు చెప్పాం కదా, ఈ అనుకూల కాలంలో ఉన్న ఆ సంవత్సరంలో ఆస్తి నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. ముప్పై రెండవ సంవత్సరం జాగ్రత్తగా చూసుకోండి. గౌరవం వచ్చేసి పద నలభై ఒకటి, మార్పు వచ్చేసి యాభై సంవత్సరం మంచిది, యాభై ఎనిమిదో సంవత్సరం మంచిది కాదు మీ జీవితంలో, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ నష్టం వచ్చేసి ముప్పై రెండు, అంటే ముప్పై రెండో సంవత్సరము అను బాగా వ్యాపారాలు ఇతరులో వచ్చిన లాభం ఉన్నప్పటికీ ఉద్యోగంలో నష్టం, అంటే ఉద్యోగంలో నష్టం వచ్చి ఇంకొక వృత్తి మారడం కానీ లేకపోతే ఆస్తి నష్టం జరిగే సూచనలు కొంచెం ఉండి ఆ సంవత్సరంలో కొంత పేరుండే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూడండి. అంటే మామూలుగా మీకు అదృష్ట నెంబర్ ఐదు కాబట్టి పెద్దగా నష్టం ఉండదు, కానీ ఆ ముప్పై రెండో సంవత్సరంలో ఆచితూచి అడుగు వేయండి. అధిక నష్టం వచ్చేసి ముప్పై ఆరో సంవత్సరం, ఉద్యోగ లాభం వచ్చేసి ఇరవై ఎనిమిదవ సంవత్సరం. ఈ అధిక ఉద్యోగ లాభం ఇరవై ఎనిమిదో సంవత్సరం బాగుంటుంది కాబట్టి మీరు ఆచితూచి నడుచుకోండి. అంటే లాభం ఉందని చెప్పి ఎటువంటి అటు చేయకూడదు. ఏది చేసినా లాభం ఉండాలంటే మనకు ఒక సక్రమైన మార్గంలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం, ఉద్యోగం టైంకి చేయకపోవడం, టైంకి పనిచేయడం అనేటువంటిది ఆ ఇరవై ఎనిమిది సంవత్సరం కలిసి వచ్చే కాలంగా, కలిసి కలిసి వచ్చే సంవత్సరంగా భావించాలి. అదేవిధంగా ఈ బుధుడి యొక్క గురించి చెప్పాలంటే ఈ బుధుడు ఇక్కడ చిటికిన వేలు కింద బుధస్థానం, ఇక్కడ ఒక నిలువు రేఖ ఉండింది అనుకో చాలా అదృష్టం. రెండు మూడు నిలువు రేఖలు ఉన్నాయి అనుకో రెండు మూడు రకాల వ్యాపారాలు చేసి నష్టపోయే సూచనలు కూడా ఉంటాయి. ఈ రెండు సక్రమంగా ఉంటే రెండు మూడు విధాలుగా ఆదాయం వస్తాయి. ఇక్కడ రెండు రేఖలు ఉన్నాయి అనుకో రెండు మూడు పనులు చేసి ఆదాయం కలిపి వచ్చి పొందే సూచనలు ఉంటాయి. అయితే ఆ విధంగా కత్తులు ఇటు అడ్డగీతలు ఇటు అడ్డగీతలు ఉన్నాయి అనుకో ఈ విధంగా నష్టపోయే సూచనలు ఉంటాయి. ఈ విధంగా జల్లెడ గుర్తులు, జల్లెడ గుర్తులు ఎప్పుడు కూడా ఇట్లా ఉండి ఇట్లా ఉండి ఇట్లా నిలువు ఇట్లా ఉంటే ఇట్లా జల్లెడు. ఈ జల్లెడ గుర్తులు చాలా ప్రమాదం. అందుకని ఈ జల్లెడ గుర్తులు ఎవరికైనా ఉన్నప్పుడు కొద్దిగా నువ్వుల నూనె పూసి, అంటే అది భగవంతుడు ఇచ్చిన వరం. నువ్వుల నూనె అనేటటువంటిది శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి దోషాలను తొలగించే గుణం శని నువ్వు నువ్వుల నూనెకు ఉంటుంది కాబట్టి నీకు దాని గురించి చెప్తున్నా. మిగతా చాలా ఉన్నాయి, మిగతా చాలా రెమెడీస్ ఉన్నాయి, కొన్ని ముందు ముందు కొన్ని చెప్తాను. ఆ విధంగా ఇక్కడ నువ్వు నువ్వుల నూనె పోసి మీరు కొద్దిగా కొంతకాలం ప్రయత్నం చేస్తే జల్లెడి పోయి సూచనలు ఉంటాయి. కాబట్టి నా వీడియోలు కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి మీ ఫ్రెండ్స్కి చెప్పి నా వీడియోలు ముందుకు తీసుకుపోవాలని తెలియజేసుకుంటున్నాను.